రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి హుబ్లీ అలాగే బ్యాడిగి మార్కెట్ గురించి అప్డేట్ ఇస్తాను. నిన్నైతే వీడియో పెట్టలేదు. నిన్న వచ్చేసి పదిహేడవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు. ఫస్ట్ బ్యాడిగి మార్కెట్ తెలుసుకున్న తర్వాత హుబ్లీ మార్కెట్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోకి అయితే ఎక్కువ శాతం లైక్ చేయండి, subscribe చేయండి. ఇక లేట్ అయితే చేయను. నిన్న వచ్చేసి ఇరవై వేల బస్తాలు అయితే రావడం జరిగింది బ్యాడిగి మార్కెట్కు. నిన్న తమ్నేల్ చూస్తేనే తెలిసిపోతుంది. డబ్బీ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల రెండు వందలు అయితే టాప్ బెస్ట్గా నడిచింది. మనం చూసుకున్నట్లయితే మంచి బెస్ట్ క్వాలిటీలు ఉంటే రేట్లు అయితే పడుతున్నాయి ప్రజెంట్. ఎందుకంటే పాత వాటికి లేకపోవచ్చు కానీ కొత్త వాటికి అయితే ధరలు పర్లేదు ఇప్పుడున్న రేట్లలో. డబ్బీ కానీ ఇరవై రెండు ఇరవై మూడు ఇట్లా పోయిన సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఓల్డ్ కేటగిరీ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు పంట రెండు వేల ఇరవై నాలుగు అంటే పాత సరుకులు చూసుకున్నట్లయితే పన్నెండు నుంచి పదహారు వేల వరకు పదిహేడు వేల వరకు వేస్తున్నారు మంచి క్వాలిటీ ఉండేవైతే. అలాగే కొంచెం బెస్ట్ ఉంటే ఈ ఏడాది వచ్చేసి ఈ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు ఇరవై మూడు పోయినట్టు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కడ్డీ బ్యాడ్ చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వేల రెండు వందలు అయితే నడిచింది మార్కెట్. అలాగే ఇంకొన్ని పద్దెనిమిది నుంచి పంతొమ్మిది, పంతొమ్మిదిన్నర, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఇట్లా పోయినాయి అనమాట. ఇంకా ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే కొన్ని వాటికైతే ధర ఉంది, కొద్ది వాటికైతే లేదనమాట. డబుల్ డి వచ్చేసి పర్లేదు పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు ఇరవై ఐదు వేల వరకు నడిచినాయి అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేపాటికి గత ఏడాది కడ్డీ బ్యాడ్కి అలాగే డబ్బీ చూసు డబుల్ డి బ్యాడ్కి చూసుకున్నట్లయితే పద్నాలుగు నుంచి పదహారు వేల వరకు అయితే నడవడం జరిగింది. అలాగే టూ జీరో ఫోర్ త్రీ గత ఏడాది పదమూడు వేలు అట్లా పోయినాయన్నమాట. ఇక మిగతా వచ్చేసి ఈ ఏడాది వచ్చేసి మంచి క్వాలిటీ ఉండే కన్నా పదహారు నుంచి పదిహేడు వేలు అయితే నడిచినాయి అనమాట. టూ జీరో ఫోర్ త్రీ మంచి క్వాలిటీ ఉంటే కన్నా. సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే నిన్న ఇరవై వేల బస్తాలు ఆల్మోస్ట్ అన్ని వెరైటీలు రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే సర్పన్ వన్ జీరో టూ పద్నాలుగు నుంచి పదహారు వేలు నడిచినాయి కొత్తవి. పాత వచ్చేసి పద్నాలుగు వేల వరకే టాప్ అయినాయి. సిక్స్ టూ సిక్స్ త్రీ రావడం జరిగింది రవి కంపెనీ వారిది, పద్నాలుగు వేలు అట్లా పడింది అనమాట. పాత అయితే పన్నెండు వేలు అయితే పోవడం జరిగింది అనమాట. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే నిన్న వచ్చేసి పన్నెండు వేల రెండు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలు అయితే నడిచింది బెస్ట్ క్వాలిటీకి. తక్కువ క్వాలిటీ అయితే పది నుంచి పదకొండు వేల లోపలనైతే వేసినారు. కొన్ని మీడియాలకి ఉంటే ఆరు నుంచి ఏడు వేలు వేసినారు. టూ సెవెన్ త్రీ వచ్చేసి తొమ్మిది వేలు అట్లా టాపులు అన్నీ. సెకండ్స్ అయితే పెద్దగా రాలు, మీడియాలు వచ్చినాయి ఆరు ఏడు వేలు నడిచినాయి. అలాగే three four one three double five వచ్చేసి పది నుంచి పన్నెండు వేల లోపలనైతే నడుస్తుంది మంచి క్వాలిటీ. కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటే ఎనిమిది నుంచి తొమ్మిది వేలు పోయినాయి. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేసి తేజాను, గుంటూరు, ఆర్మూరు ఈ మూడు చూసుకున్నా కూడా మనకి పన్నెండు నుంచి పదమూడు వేల లోపలనైతే నడుస్తుంది. తేజాకైతే పదమూడున్నర పద్నాలుగు వేల వరకు కూడా వేస్తున్నారు. మంచి క్వాలిటీ లేదు, క్వాలిటీ ఉంటే రేట్స్ పడుతున్నాయి అనమాట. అలాగే షార్కులు వచ్చేసి తొమ్మిది వేల వరకు నడిచినాయి. టెన్ జీరో ఎయిట్ వన్లు, త్రిమూర్తి ఫోర్ డబల్ త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ ఈ రెండు సెగ్మెంట్ కూడా తొమ్మిది నుంచి పదకొండు వేల లోపల నడుస్తున్నాయి. కొన్ని ఆరు నుంచి ఏడు వేలు అట్లా పోతున్నాయి అనమాట. అంటే మనం చూసుకోవచ్చు ఇవి కూడా మంచి క్వాలిటీ ఉంటే సీడు పది పదకొండు పన్నెండు లోపల అయితే వేస్తున్నారు అనమాట. పర్లేదు ఒక ఐదు వందలు అటు ఇటు పెరుగుతుంది ప్రజెంట్ మార్కెట్. ఇక మనం ఈ దీపావళి తర్వాత మళ్ళీ మార్కెట్ స్టార్ట్ అవుతుంది. అంతవరకు కొంచెం స్లో కావచ్చు అనమాట. ఎందుకంటే మనకు సోమవారం ఏమి ఉన్నట్లుంది దీపావళి. ఈ పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ చూసుకోవచ్చు అనమాట.
ఈ దీపావళి అయిపోయిన తర్వాత పెరుగుతాయని చాలామంది అడుగుతున్నారు, దానికి కూడా క్లారిఫికేషన్ ఇస్తాను. అయిన తర్వాత ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే గత ఏడాది double five three one two seven త్రీలు వచ్చేసి ఆరు నుంచి తొమ్మిది వేలు పదివేలు లోపలనైతే నడుస్తున్నాయి. అవి మనకు సూపర్ టెన్ బాగుంటే గిన పన్నెండు వేల వరకు నడుస్తున్నాయి ఈ ఏడాది. గత ఏడాది వచ్చేసి ఎనిమిదిన్నర తొమ్మిది వేలే పోతున్నాయి అనమాట. సెకండ్స్ వచ్చేసి ఆల్మోస్ట్ డబ్బి ఈరోజు వచ్చేపాటికి లావు రకాల్లో పన్నెండు నుంచి పద్నాలుగు వేల లోపల నడిచినాయి అనమాట. అంటే సెకండ్స్ బాగా కలర్ ఉంటే పదహారు వేల వరకు వేసినారు సెకండ్స్. అలాగే డబ్బీ బాడికి అలాగే డబుల్ డీ బాడికి చూసుకున్నట్లయితే పన్నెండు నుంచి పదహారు వేల లోపల వేసినారు సెకండ్స్ అయితే గిన మంచి క్వాలిటీ ఉన్నాయన్నమాట. అంటే ఫస్ట్ వే కానీ మీడియాలు ఉండొచ్చు అనమాట, అదనమాట. ఇంకా తెల్లగాయలు మచ్చకాయలు నిన్న బ్యాడీ మార్కెట్లో పోయినటువంటి ఎనిమిది నుంచి పదకొండు వేల లోపలనైతే డబ్బీ తెల్లగాయలు పోయినాయి. కడ్డీ తెల్లగాయలు వచ్చేసి ఆరు నుంచి ఎనిమిది వేల లోపలనైతే కడ్డీ బ్యాడి పోయిందనమాట. డబుల్ ఏ అయితే లేదు ప్రజెంట్, ఆరు ఆరు వేలు అట్లా నడుస్తుంది అనమాట. Two zero four three double five three one two seven three ఈ రెండు రకాలు చూసుకుంటే ఈ మూడు రకాలు మనకి నాలుగు నుంచి ఆరు వేల లోపలనైతే పోతున్నాయి అనమాట. టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి ఎనిమిది వేల వరకు నడిచింది తెల్లకాయలు అయితే గిన, అంటే కొంచెం కలర్ బాగున్నాయి అనమాట, కలర్ ఉండబట్టి ఈ రేట్స్ అనమాట. అలాగే టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు చెప్పలేదు, ఇవి వచ్చేసి ఎనిమిది నుంచి పదకొండు వేల వరకు నడుస్తున్నాయి మీడియాలు. కొంచెం సెకండ్స్ అయితే కన్నా ఎనిమిది వేల లోపలనైతే పోతున్నాయి. అంటే సెకండ్స్కి తెల్లగాయలకి ఏం తేడా అంటే కొంచెం తెల్లగాయలకి డిమాండ్ అయితే ఉందన్నమాట, అందుకనమాట. అలాగే హుబ్లీ మార్కెట్ ఈ రోజు వచ్చేపటికి మనకి ఐదు వందల నుంచి ఆరు వందల బస్తాలు వచ్చినాయి, చాలామంది తీయలేరు అనమాట. ఈరోజు వచ్చేపటికి ఇరవై మూడు వేలు అయితే టాప్ అయింది డబ్బి. కడ్డి బ్యాగ్ వచ్చేసి ఇరవై ఒకటి టాప్ అయింది. అలాగే టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకున్నట్లయితే పన్నెండు వేలు పాతవైతే నడిచినాయి, కొత్తవైతే పదహారు వేలు లోపల అయితే నడుస్తున్నాయి, స్టాక్ అయితే లేదు. సర్పన్ వన్ జీరో టూ కూడా పదహైదు పదహారు వేలకు అడుగుతున్నారు, ఎక్కడ స్టాక్ అయితే లేదనమాట. అంటే ఇక్కడ మార్కెట్లో ఎక్కేయలేరు అనమాట, మార్కెట్లో ఎక్కేస్తే తెలుస్తుంది. నేను ఇప్పుడు ప్రజెంట్ రాయచూరులో ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి కూడా గోదాములు ఎలా ఉన్నాయని అయితే వచ్చాను. ఇక్కడైతే ఏసీలు అయితే ఫుల్గానే ఉన్నాయి, ఇంకా ఇక్కడ స్టాకులు అయితే కదలలేవు అనమాట. నేను వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రాయచూర్ మనం చూసుకోవచ్చు, నేను చూపిస్తాను చూడండి. ఇది రాయచూర్ మార్కెట్ అనమాట. అంటే ఇక్కడ ఉన్నాను నేను. మనం చూసుకున్నట్లయితే ఈ రాయచూరులో కూడా ప్రజెంట్ కందులు అమ్ముకోనికి వచ్చినాము. ఆయన తర్వాత ఈ ఏసీ స్టాక్స్ అన్ని పొద్దునుంచి చూస్తున్నా. ఇక్కడున్న ఏసీలలో ప్రజెంట్ అన్ని చోట్ల అట్లనే ఉందన్నమాట. ప్రజెంట్ అన్ని చోట్ల అట్లనే ఉంది. ఇక్కడ పప్పు శనగలు కూడా ఈరోజు ఐదు వేల ఎనిమిది వందలు ఐదు వేల తొమ్మిది వందలు అయితే నడిచింది. కాటన్ కూడా విజిట్ చేశాను, కాటన్ కూడా ఆరు వేలు ఆరు వేలు రెండు వందలు వేస్తున్నారు. మనకైతే ఎనిమిది వేలు అని చెప్తున్నారు, కానీ నేనైతే ఎక్కడ పట్టం లేదు. ప్రజెంట్ ఏసీ స్టాక్స్ కూడా చాలానే ఉన్నాయన్నమాట. ఇక్కడ అంతా పత్తి ఎక్కువగా పండింది. పత్తికి చాలా కూలోళ్ళ బెడద చాలా ఉన్నట్లుంది, ఎందుకంటే ఎక్కడ చూసినా పత్తి తెల్ల చీర కట్టినట్లు ఉంది ప్రజెంట్. ఎందుకంటే ఇక్కడున్న విజిట్ అంతా అట్లనే ఉందన్నమాట. మనకు ఈరోజు కూడా ఆరు వేల ఎనిమిది వందలు అయితే అమ్ముకోవడం జరిగింది. మా బావది వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందలు అయితే కందులు అయితే పోయినాయి అనమాట. మిగతా వచ్చేసి ఆరు వేల ఐదు వందలు అట్లా పోయిందనమాట కందుల మార్కెట్ కూడా. ఇక ఇదండి వీడియో. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.